పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం శంకుస్థాపన పూజా కార్యక్రమమునకు ముఖ్యఅతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి. సందేశం టైమ్స్ ప్రతినిధి, సూర్యాపేట జిల్లా మునగాల మండలం ముకుందాపురంలో శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం శంకుస్థాపన పూజా కార్యక్రమమునకు కోదాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి, మాజీ MLA Chandarrao, Kodad bar council association అధ్యక్షుడు లక్ష్మీనారాయణ రెడ్డి, సూర్యాపేట గ్రంథాలయ శాఖ అధ్యక్షుడు రామారావు, శ్రీ నంద్యాల కోటిరెడ్డి, ఎప్స్ దేవాలయం చైర్మన్ పందిరి శ్రీనివాస్ రెడ్డి రిటైర్డ్ (ASP), Mukundapuram employees union మరియు గ్రామ పెద్దలు, మహిళలు పూజా కార్యక్రమానికి హాజరయ్యారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ముకుందాపురం పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మించడానికి యాభై లక్షలు ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి శాంక్షన్ చేయించినారు. మహిళలు పెద్ద ఎత్తున రావడం వల్ల పద్మావతి సంతోషంతో పది లక్షలు అదనంగా శాంక్షన్ చేయించినారు. భవిష్యత్తులో ముకుందాపురం గ్రామ ప్రజలకు ఏమైనా అవసరాలు ఉంటే వాటిని తీరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దీనికి గాను ముకుందాపురం ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేశారు.
పెద్దలందరికీ, చంద్రరావు గారికి, కోటిరెడ్డి గారికి, లక్ష్మీనారాయణ రెడ్డి గారికి, రామారావు గారికి, చైర్మన్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన వివిధ మండల నాయకులకి, గ్రామ సభ్యులకి, నా తోబుట్టు, నా కుటుంబం ఆడపడుచులందరికీ, అన్నలు అక్కలు అందరికీ కూడా నా నమస్కారం. ఎంతో సంతోషంగా ఉంది. మరి ఎన్నో రోజుల నుంచి అనుకున్న గుడి మన ప్రభుత్వం రాగానే హలో నేను ఎమ్మెల్యేగా మీరు ఎంపిక చేసుకున్నందుకు మరి వారు నా చేతుల మీదుగా వారే యాభై లక్షలు ఈ గుడికి ఆ శివయ్య ఆశీస్సులతో వచ్చినాయని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మనం మానవులం మాత్రమే అని నేను గట్టిగా నమ్ముతా. ఏ దైవ కార్యం ఉన్నా ఆ భగవంతుడు ఆశీస్సులు లేనిది ప్రతి దానికి సమయము సందర్భం ఉంటుంది. అది వారు అనుగ్రహిస్తేనే మన పనులు కొనసాగుతాయని నేను పూర్తిగా నమ్ముతూ మరొక్కసారి మా అందరినీ, కుటుంబ సభ్యులను, ఈ ఊరిని ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటూ, మరి రామారావు గారు ఇప్పుడే కొత్త డౌట్ పెట్టిందని అంటున్నారు కోటిరెడ్డి గారు, అంత శక్తి వారికే ఉంటది. అవసరం ఉంటే కృష్ణుని గుడి కూడా రేపు ఇక్కడ నిర్మించుకునే సత్తా ఆ శివయ్యనే ఇస్తారు మనకని నేను గట్టిగా నమ్ముతూ, మరి నాకు చాలా సంతోషంగా అనిపించింది. ముకుందాపురం అంటే పెద్దలు చెప్పినట్టు శ్రీనివాస్ రెడ్డి గారు నాకు ఏ ఊర్లో పెట్టలేదు ఇప్పటి వరకు. నడి బొడ్డున కూర్చోబెట్టి సారె పెట్టిన ఊరు ఇదొక్కటే, నేను ఎప్పుడు మరవాది. ఎన్నేళ్ళైనా సరే నేను అది ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటాను. ఆ ఆప్యాయత ప్రేమ ఎప్పటికీ ఉంటది. నాకు అదృష్టంగా మీరందరూ అంత మంచిగా ఊర్లో అందరు కలిసి వచ్చి నాకు ఆ- అంత కార్యక్రమం చేసిందంటే మీ అందరు ఆశీస్సులు ఉన్నందుకు నా తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రామారావు గారు అన్నట్టు ఇక వచ్చే ఈ టర్మ్లో మీకు ఏది అవసరం ఉన్నా ఊరికి కానీ, ఈ నియోజకవర్గం కానీ, మండల స్థాయి కానీ, వ్యక్తిగతంగా మీ అందరికీ కూడా ఏమున్నా సరే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటామని మరి ముఖ్యంగా ఈ దేవాలయం ప్రాంగణంలోంచి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి నిజంగా ముకుందపురంలో మరి ఇది మీరు ప్లాన్ చేసి కూర్చోబెట్టిండ్రా లేదా ఏమో నాకు తెలియదు, కానీ అందరు మహిళలు ముందున్నారు. I'm very happy, I'm very happy and proud. దానివల్ల నేను ఇంకో పది లక్షలు శాంక్షన్ చేస్తా. ఇంకేదైనా ఎక్కడ కూడా పాపం మగోళ్ళు వస్తుంటారు, మరి ఇక్కడ మాత్రం అందరు మహిళలు ఉన్నారు. మహిళా ఎమ్మెల్యేలుగా మీ అందరికి నేను అందరు మీ ఆ ముకుందపురం ఆ, మగవారికి అందరికీ నా ధన్యవాదాలు. Thank you. జై హింద్.